Welcome to telugubhoomi news channel. Medak జిల్లా నర్సాపూర్ పట్టణంలో బీజేపీ మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి కవితారెడ్డి మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం అనేక పథకాలను అందించిందని, 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా మీడియాతో తెలిపారు.
భారత్ మాతా కీ జై. భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములు. మోదీ గారు 10 ఇయర్స్ నుంచి ఏమిచ్చారు ఏమిచ్చారు అనుకునే వాళ్ళందరూ ఒక్కసారి ప్రతి గ్రామాన్ని సందర్శించండి, ప్రతి ఆడబిడ్డను అడిగి తెలుసుకోండి. మోదీ గారు ఇచ్చే పథకాలు మీకు అందుతున్నాయా లేదా తెలుసుకోండి. మోదీ గారు ఇచ్చే రేషన్ బియ్యం అందుతున్నాయా అమ్మ? మోదీ గారు ఇచ్చే రేషన్ బియ్యం మీకు అందుతున్నాయా? మోదీ గారు ఇచ్చే సిలిండర్ అందిందా? మోదీ గారు టాయిలెట్స్ నిర్మించారా? మోదీ గారు అందించిన వీధి దీపాలు మీకు వెలుగుతున్నాయా లేదా? మోదీ గారు పనికి ఆహార పథకాన్ని అందిస్తున్నారా లేదా కనుక్కోండి. మోదీ గారు అందించే సేవలు ప్రతి పుట్టిన బిడ్డ దగ్గర నుంచి అంటే బాలింతలకు పౌష్టికాహారం దగ్గర నుంచి మనిషి చనిపోయేదాకా, చనిపోయిన తర్వాత కూడా శ్మశాన వాటికల ద్వారా మోదీ సేవలు అందిస్తున్నారు. ఇలాంటి దేశానికి మనకి ఇలాంటి నేత మనకు అవసరము. మన దేశం ఎంత అభివృద్ధి చెందిందో మనకందరికీ తెలుసు. వేరే దేశంలో వెళ్ళి అడిగినా తెలుస్తుంది. మన భారతదేశం 10 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చెందింది. కరోనా వ్యాక్సిన్ ఇవ్వడం వల్ల మనం ఈరోజు హ్యాపీగా బతుకుతున్నాము. మన దేశం ఇలా ప్రశాంతంగా ఉండాలి, ప్రతి ఆడబిడ్డ ప్రశాంతంగా మన దేశంలో జీవించాలి అంటే మన దేశ అభివృద్ధి ఇంకా ఇంకా మన దేశంలో మన ఇంకా ఇంకా మనం పథకాలు అందుకోవాలి. ఇంకా మన దేశం గొప్ప అభివృద్ధి చెందాలంటే మన మోదీ గారిని మళ్ళీ ఒకసారి మనము బీజేపీ పార్టీకి ఓటు వేసి గెలిపించుకుందాము. జై శ్రీ.